ప్రెగ్నెన్సీ గురించి ఏమిటి చెప్పండి. నాకు పాప పుడుతుంది పుడుతు పుట్టింది గురువు గారు. పాప పుట్టిందండి, చాలా సంతోషం అండి. శాంతిరామ్ గారు, సీతారాం గారు, సారీ సీతారాం గారు, చాలా సంతోషకరమైన వార్త. మహాలక్ష్మి జననం, మహాలక్ష్మి జననం. ఇంట్లో అమ్మాయి ఉన్నదంటే లక్ష్మీదేవి అండి. లక్ష్మీ కళ కనబడుతూ ఉంటుంది. లక్ష్మీ కళ అమ్మాయితో వస్తుంది, అబ్బాయితో రాదు. అమ్మాయికి అవి ఏది మనం ఏది కడతాం, గజ్జెలు అట్లాంటివి కడతాం కదా మహాలక్ష్మి. ఆ లక్ష్మీ కళ వేరండి. మీ పాప ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ దుర్గా మల్లేశ్వర స్వామి వారివి, ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారివి, అలాగే శ్రీ సీతారామచంద్ర స్వామి వారు కూడా కృపాకటాక్షాలు మీ పాపకి ఎల్లవేళలా శ్రీరామ రక్షగా కాపాడాలని మనస్ఫూర్తిగా.